హాయ్ గాయ్స్, ఎట్లున్నారు? ఇవాళ మనలో చాలా మందికి ఫేవరెట్ ఫుడ్ అయిన pani puri ని ఎలా చేయాలని నేను చూపించబోతున్నాను. దానికోసం అయితే నేను ఇక్కడ చిన్న కొత్తిమీర కట్టని దాంట్లో సగం పుదీనా ఆకులను తీసుకున్నాను. మనకు కొత్తిమీర ఎంత ఉంటే దాంట్లో హాఫ్ పుదీనా తీసుకోవాలండి. అలాగే ఐదు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కని, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసి కొన్ని water కూడా యాడ్ చేసి మంచిగా ప్యూరీ లాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈలోపు మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి, మనకు ఇందులో అవసరం ఉంటుంది. సో మనకు ప్యూరీ మిక్స్ అయితే రెడీ అయిపోయింది. దాన్ని మంచిగా ఫిల్టర్ చేసుకోవాలి, మనకు ఎలాంటి రాకుండా. దాంట్లోనే మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా మంచిగా ఇలా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మంచిగా ఏవి రాకుండా మంచిగా ఫిల్టర్ చేసుకోవాలి. దాంట్లోనే మనం పులుపుకు తగ్గట్టు కొన్ని water కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టేస్ట్కు సరిపడా కారంని యాడ్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కొంచెం చూసి యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, అలాగే వన్ టేబుల్ స్పూన్ వేయించి మిక్సీ పట్టుకున్న జీరా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ పెప్పర్ని కూడా యాడ్ చేస్తున్నాను నేను. పెప్పర్ని కూడా యాడ్ చేసి ఫైనల్గా లెమన్ని కూడా పిండేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్ కనుక మంచిగా ఉన్నట్టయితే ఓకే, పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయి. లేదంటే ఏది తక్కువైందో మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మనకు పానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టఫ్ బఠానీ స్టఫ్ ఎలా చేయాలో చూద్దాము. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు తెల్ల బఠానీలు తీసుకొని ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న బఠానీని కుక్కర్లో వేసుకొని మనకు అందులో కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకొని ఒక టెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. అవి ఉడికాక ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అలాగే పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ని తీసుకొని కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్ కాస్త వేగాక దాంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. దీంట్లోనే ఇప్పుడు చిటికెడు పసుపుని యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ బఠానీలో యాడ్ చేసాం కాబట్టి దీంట్లో కొద్దిగా తక్కువే పడుతుందండి. పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆనియన్ మంచిగా వేగాలి. ఇప్పుడు ఇందులో రెండు కట్ చేసుకున్న టమాటాలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్, మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం సాల్ట్ ముందుగానే యాడ్ చేయడం వల్ల మనకు టమాటాలు మంచిగా మగ్గుతాయి. అవి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మగ్గిన తర్వాత దాంట్లోనే బఠానీ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. బఠానీని మంచిగా ఇట్లా స్పూన్తో స్మాష్ చేయాలి, దానివల్ల మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారంని, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను అన్నీ తక్కువ తక్కువ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీ పానీలో కూడా యాడ్ చేసాం కాబట్టి ఇలా తక్కువ యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా మనం బఠానీ ఉడకబెట్టిన water ఉంటాయి కదా, ఇందులో యాడ్ చేసుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు, ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోండి. మనకు పర్ఫెక్ట్ బఠానీ చాట్ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరతో డెకరేట్ చేసుకుంటే మనకు వేడి వేడి బఠానీ చాట్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా పూరీని చేయాలి అంటే చాలా టైం పడుతుంది అనేసి నేను బయట నుంచి తెప్పించాను మార్కెట్లో. సో దాన్ని ఇంకా ఆయిల్లో వేసి మంచిగా వేయించుకొని పూరీలు అయితే రెడీ చేసుకున్నాను.
మీరు ఇంట్లో ఒకవేళ టైం ఉంటే మాత్రం ఇంట్లోనే చేసుకోండి పూరీని. ఈ పూరీలను చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అండ్ టైం కూడా చాలా తీసుకుంటుంది అనేసి నేను మార్కెట్ నుండి తెప్పించి ఇలా చేసుకున్నాను. ఫైనల్గా మనం చేసుకున్న పూరీలకి హోల్ చేసుకొని అందులో మనం చేసుకున్న బఠానీ స్టఫ్ని ఇంకా ఆనియన్స్ని అలాగే మనం చేసుకున్న పానీని వేసుకొని తింటే అసలు ఆ టేస్ట్ సూపర్గా ఉందండి. నేను చేసిన ఈ బఠానీ స్టఫ్ అండ్ పానీ అయితే ఎక్సలెంట్గా కుదిరాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. మనకు బయట బండి మీద దొరికేలాగే అంత టేస్టీగా కుదిరాయి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. అండ్ మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి చాలా హైజెనిక్గా ఉంటుంది కాబట్టి మనం ఎన్ని పానీపూరీలు అంటే అన్ని పానీపూరీలు హ్యాపీగా తినేయచ్చు.